రాజంపేట శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి డిసెంబర్ ఐదవ తారీఖున శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటలకు ఇరవై మూడవ తేదీ తిరుమల శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటలకు మహాపాదయాత్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు రాజంపేట వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆకేపాటి అనిల్ కుమార్ రెడ్డి అతని అనుచరులు తెలిపారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో ఆదివారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఈ మహాపాదయాత్ర ఆకేపాడు ఎస్టేట్ వద్ద ఆకేపాటి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి, షిర్ది సాయిబాబా, శ్రీ రామాలయ ఆంజనేయ స్వామి, అయ్యప్ప స్వామి ఆలయాలు సముదాయం నుంచి ప్రారంభిస్తున్నట్లు వారు తెలియజేశారు. ఐదవ తారీఖున శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీవారి కళ్యాణం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయం ఆకేపాడు వద్ద నిర్వహిస్తున్నామని తెలిపారు. పదకొండవ తారీఖున గురువారం ఉదయం ఐదు గంటలకు ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి వారి ఆలయం వరకు రాజంపేట శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి పదకొండవ ఒంటిమిట్ట మహాపాదయాత్ర కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నట్లు వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆధ్యాత్మిక భక్తులు, ప్రజలు పాల్గొనాలని, పాదయాత్రను విజయవంతం చేయాలని వారు కోరారు.
నా పేరు జి శంకరయ్య. నేను ఈరోజు ప్రెస్ క్లబ్ నందుకు ఎందుకు వచ్చాను అంటే, గౌరవనీయ పెద్దలు, నాకు దైవ సమానులైనటువంటి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నమయ్య జిల్లా అధ్యక్షులు మరియు రాజంపేట శాసనసభ్యులు. ఈయన ఇరవై మూడవ మహా తిరుమల పాదయాత్ర చేస్తున్న సందర్భంగా తిరుపతి ప్రెస్ క్లబ్ నందు పోస్టల్ ఆవిష్కరణ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీడియా సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు అమర్నాథ్ రెడ్డి గారు చేపడుతున్నటువంటి మహా తిరుమల మహాపాదయాత్ర గత సంవత్సరం వలె రాజంపేట మండలం ఆకేపాడు నవోదయ కాలనీ యందు వెలిసిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర దేవస్థానం నందు డిసెంబర్ ఐదో తారీఖున ఉదయం తొమ్మిది గంటలకు శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరుగుతుంది. కళ్యాణం అనంతరం మధ్యాహ్నము రెండు గంటలకు అమర్నాథ్ రెడ్డి గారి తిరుమల పాదయాత్ర ప్రారంభమగును. ఈ పాదయాత్ర వేలాది మంది గోవింద మాలల భక్తులతో అక్కడ నుండి కాలినడకన నడుచుకుంటూ అనేక మంది భక్తులకు ఆయన సోదరుడైనటువంటి అనిల్ కుమార్ రెడ్డి గారు, రాజంపేట వైసీపీ ఇన్ఛార్జ్ ఆకేపాటి అనిల్ కుమార్ రెడ్డి గారు అన్ని రకాల వసతులను వచ్చే భక్తులకు అల్పాహారము, మాలలు, దుస్తులు అన్నీ ఉచితంగా అందజేస్తూ వాళ్లకు అల్పాహారాలు అందిస్తూ వచ్చేటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా పోలీస్ ప్రొటెక్షను, రోడ్డు మీద అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, అలాగే ఎవరికైనా ఇబ్బంది వస్తే హెల్త్ టీం కూడా మేర పారామెడికల్స్ టీమును కూడా పెట్టి ఇది గడిచిన ఇరవై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ పాదయాత్ర ఇరవై మూడవ సంవత్సరం లేక అడుగెడుతుంది. అమర్నాథ్ రెడ్డి గారి సంకల్పం ఏంటి అంటే అన్నమయ్య నడిచిన కాలిబాటను అభివృద్ధి చేయాలని, అలాగే ఈరోజు అనేక సమాజంలో రుగ్మతలు ఉన్నాయి, వాటన్నిటినీ యువత పెడదోవ పట్టకుండా ఒక సద్ సద్ సద్మార్గంలో సత్ప్రవర్తనతో వెంకటేశ్వర స్వామి అన్నమాచార్యకు అత్యంత భక్తుడైనటువంటి శ్రీమాన్ తాళపాక అన్నమాచార్యులు ముప్పై రెండు వేల కీర్తనలు రచించి ప్రపంచవ్యాప్తిగా కాంచినటువంటి ఆయన యొక్క కీర్తనలు పాడుకుంటూ దేవుని దగ్గరికి, దేవుడిని దర్శించుకోలేని వెంకటేశ్వర స్వామిని దర్శించుకోలేనటువంటి వాళ్ళందరికీ కూడా దర్శన భాగ్యం కల్పించి మహోన్నతమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన అమర్నాథ్ రెడ్డి గారు ఆ కాలిబాటలో వచ్చి ఇంతమందిని స్వామిని దర్శించుకొని లోక కళ్యాణార్థం అందరూ సుభిక్షంగా ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ప్రపంచమంతా సుఖశాంతులతో ఉండాలనేటువంటి ఉద్దేశంతో చేపట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని విజయప్రదం చేయాలని చెప్పి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింటింగ్ మీడియా సోదరులకు మరొకసారి విజ్ఞప్తి తీసుకు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో మన ఎస్సీ నాయకుడు కల్లూరు చెంగయ్య గారు, అలాగే ప్రతాప్ గారు మరియు కృష్ణ గారు పాల్గొన్నారు. కాబట్టి మీరందరూ కూడా సహకరించి విజయప్రదంలో నడిపిస్తారని చెప్పి ఈ యొక్క పాదయాత్రను దిగ్విజయంగా మీ యొక్క సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.